హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. నేను ఈరోజు brinjal పలావ్ చేశానండి. కుక్కర్లో చేశాను. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంది. దీంతో పాటు రైతాతో పాటు కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉందండి. పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. వంకాయ కూర తినమంటే తినరు కదా, ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంది, చాలా ఈజీ, సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ప్రిపరేషన్ ఇప్పుడు చూద్దాం. నేను ఒక కప్పు బియ్యం, బాస్మతి బియ్యం కడిగి నానబెట్టుకున్నా, ఒక పావు కేజీ. అలాగే ఒక పావు కేజీ వంకాయలు నేను ఇలా గుత్తి వంకాయలాగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, ఒక నాలుగు పచ్చిమిర్చి అన్నీ పొడవుగా చీరుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇది ఒక టీ స్పూన్ చింతపండు గుజ్జు, అలాగే జీడిపప్పు, కొత్తిమీర, కరివేపాకు. దీనికి మసాలా పొడి ప్రిపేర్ చేసుకోవాలి. వాటికి కావాల్సినవి లవంగం, చెక్క, యాలకులు, అనాస పువ్వు, ధనియాలు, మినపప్పు, శనగపప్పు, నాలుగు ఎండుమిర్చి. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక పెనంలోని వేసుకుని, ఒక మూకుట్లో వేసుకుని వీటిని వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి కాస్త రంగు మారే వరకు వేయించాలి. వేయించి చల్లారనిచ్చి పొడి చేసుకోవాలి. ఇప్పుడు నేను కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్ పెట్టుకున్నా, ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. అలాగే ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా ఒక పావు టీ స్పూన్ సోంపు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించిన తర్వాత జీడిపప్పులు వేయాలి. జీడిపప్పు వేయించిన తర్వాత మనం ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. ఇవి కూడా కొద్దిగా రంగు మారే వరకు వేయించుకోవాలి.
ఇందులో నేను కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఇది ఒక ఆనియన్, ఒక పెద్ద ఆనియన్ నేను పొడవుగా చీరుకున్నాను. అలాగే పచ్చిమిర్చి వేసి వే వేగనివ్వాలి. ఆనియన్ కొద్దిగా రంగు మారే వరకు వేయించుకోవాలి. ఆనియన్ వేగిన తర్వాత నేను ఒక టమాటా వేస్తున్నా. దీన్ని కూడా ఇలా పొడవుగా చీరుకోవాలి. అలాగే వంకాయలు కూడా వేస్తున్నాను. ఇలాగ గుత్తి వంకాయలాగా కట్ చేసుకోవాలి. వేసుకుని బాగా కలిపి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి వంకాయని. కొద్దిగా కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నా. సాల్ట్ వేసుకుంటే కొంచెం తొందరగా మగ్గుతుంది కదా. అలాగే కొద్దిగా పసుపు వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. వంకాయ టమాటా కొద్దిగా మగ్గే వరకు ఉంచాలి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించాలి. కొద్దిగా మగ్గింది కదా, ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి వేస్తున్నాను. మసాలా పొడి వేసి ఒక రెండు నిమిషాలు దాన్ని వేయించాలి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ చింతపండు గుజ్జు వేసుకోవాలి. వేసుకుని బాగా కలపాలి.
ఇప్పుడు దీంట్లో ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ వేడి నీళ్ళు పోస్తున్నాను నేను. ఒకటికి రెండు పోసుకున్నాను నేను. నీళ్ళు బాయిల్ అవుతున్నప్పుడు మనం బియ్యం వేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ వేస్తున్నాను నేను. వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని బాగా కలపాలి. అలాగే దీంట్లో కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసి వాటర్ని కొంచెం సేపు మరిగించాలి. ఇప్పుడు ఇలాగా ఉడుకుతుంది కదా, ఇప్పుడు మనం మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకోవాలి. ఒకటికి రెండు వాటరు, అలాగే రెండు విజిల్స్. రెండు విజిల్స్ అయిపోయిన తర్వాత ఆ పూర్తిగా ఆవిరంతా పోయిన తర్వాత ఓపెన్ చేసుకోవాలి. రెడీ అయిపోయింది మన brinjal pulao.
మెత్తగా కావాలనుకుంటే ఒకటికి రెండు వేసుకోవాలి. మీకు కొంచెం పదునుగా కావాలనుకుంటే ఒకటికి ఒకటిన్నర నీళ్లు వేసుకోవాలి. ఇలా వెట్టగా కావాలనుకుంటే ఒకటికి రెండు వేసుకోవాలి. రైతాతో తింటే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, చాలా ఈజీగా అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.